హలో ఎవ్రీవన్, అందరికీ నమస్తే. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాము. మీరు ఎలా ఉన్నారో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇవి యాక్చువల్లీ సంక్రాంతికి తీసుకురావాల్సిన సరుకులు డ్వాక్రా ద్వారా వచ్చాయండి. మేము ఇప్పుడు తీసుకొచ్చామాట. సంక్రాంతికి ఆల్రెడీ తెచ్చేసుకున్నారని ఇప్పుడు తీసుకొచ్చారు అమ్మ వాళ్ళ గ్రూపు.
ఇది మా అమ్మకి ఇష్టమైనది, మా టామీ గారికి ఇష్టం లేనిది.
నీ అంతు చూస్తాను నిన్ను, నీ అంతు చూస్తాను అసలు. ఏయ్! ఆ!
ఇంకేమేమి తీసుకొచ్చాం చూపిస్తుంది. ఈ సరుకుల్లో ఏంటంటే కొన్ని వర్త్ అనిపించాయి, కొన్ని వర్త్ అనిపించలేదు. బయట కన్నా అక్కడ ఎక్కువ రేట్స్ అనిపించాయి అన్నమాట. మేము బయటికి దానికి డిఫరెన్స్ చూసుకుంటే. అసలు ఈ బజార్లో అవి ఎందుకు చేస్తున్నాము, షాపింగ్స్ అవి ఎందుకు చేస్తున్నాము గెస్ చేసి కామెంట్ చేయండి. మా చెల్లి కుకింగ్ బాగా చేస్తుందండి, చాలా బాగా చేస్తుంది వంటలు అయితే. అందుకే ఏమేమి తీసుకొచ్చిందని ముందుగా తనే చూసుకుంటుంది అన్నమాట. చాలా మంచిగా తీసుకొచ్చావమ్మ, ఇంకా మనం కుక్ చేసుకోవడమేనే ఫుల్గా. ఎలాంటి వంటలైనా చూడగానే చేసేస్తుందండి, అంత బాగా చేస్తుంది అన్నమాట. ఇంకా తీసుకొచ్చి ప్రతిదానికి ఏ వంటలు చెప్తూ యూట్యూబ్లో చూసాను, అవి ఇలాంటి వంటలు చూసాను, అలాంటి వంటలు చూసానమ్మా, అవన్నీ చేస్తానని చెప్పేసి చెప్తుందన్నమాట అమ్మతో. ఇంకా అలాగా జోక్స్ వేసుకుంటూ ఫన్ చేసుకుంటూ అవన్నీ సర్దుకుంటున్నామండి. అసలు మేము షాపింగ్స్ ఎందుకు చేస్తున్నాం, బజార్లో అవి ఎందుకు చేస్తున్నాం ఏంటనేది గెస్ చేసి పక్కా కామెంట్ చేయండి. ప్రతి ఒక్కరు చూసిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ కొట్టండి. చాలామంది చూస్తున్నారు తప్ప లైక్ కొట్టట్లేదు. మీరు లైక్ కొట్టడం వల్ల నాకు బిగ్గెస్ట్ సపోర్టింగ్గా ఉంటుంది. అలాగే మేము ఫర్దర్గా ఏ ఏ వీడియోలు తీయాలి ఏంటనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. షుగర్ చూపించి నీకు కావాల్సింది తెచ్చుకున్నావని చెప్పేసి అమ్మే జోకులేస్తుంది అన్నమాట. చూసేయండి.
షుగర్ నీకు ఇష్టమైన.
ముగ్గురు ఒక్క దగ్గర ఉన్నామంటే ఫుల్ గోల గోల చేస్తామండి. ఎందుకంటే అక్క ఒక దగ్గర ఉంటే, చెల్లి ఒక దగ్గర ఉంటుంది, నేను ఒక దగ్గర ఉంటాం కదా, ఎప్పుడో కలుస్తాం కదా, ఫుల్గా అల్లరి చేస్తూనే ఉంటాము. ఇంకా ఫర్దర్ వీడియోలో వాళ్ళిద్దరు కనిపించరు, నేనే కనిపిస్తాను అనమాట. ఈ నెక్స్ట్ వీడియోతో ఎండ్ అయిపోద్ది వాళ్ళిద్దరు కనిపించడం. అసలు ఎందుకు ఎక్కడికి వెళ్ళారు ఏంటనేది ఆ నెక్స్ట్ వీడియోలో చెప్తానండి. అండ్ చాలా మంచి న్యూస్ ఉందండి, అది మాత్రం మీతోనే షేర్ చేసుకుంటాను ఫస్ట్. ఎందుకంటే మీరే నాకు ఫ్రెండ్స్ అయినా ఫ్యామిలీ అయినా అంతా మీరే కదా, సో మీతోనే ముందు చెప్పాలనుకున్నాను. అండ్ ఇప్పుడు ఎందుకు చెప్పట్లేదంటే తనకంటూ ఒక టైం రావాలి కదా, అనుకున్నది సక్సెస్ అయ్యింది, ఇంకా మంచిగా అయిపోతే అప్పుడు మీతో చెప్దామనేసి నేను ఇంక ఇప్పుడు చెప్పట్లేదు. దాని గురించి షాపింగ్స్ అవన్నీ చేస్తున్నాము, అదేంటి అనేది గెస్ చేసి కామెంట్ చేయండి. అలాగే ఫర్దర్ వీడియోలో మంచి మంచి న్యూస్ అన్నీ చెప్తానండి. ఎందుకంటే ఈ మంత్లో చాలా మంచి న్యూస్ వచ్చాయన్నమాట మాకు, అన్నీ కలిసి వచ్చాయి. నా ఏప్రిల్ మంత్ అయితే ఎప్పటికీ మర్చిపోము మేము. సో అందువల్ల ఈ షాపింగ్స్, ఈ బజార్లు చేయడం ఇలా అన్నీ చేసామండి. చాలా వీడియోస్ ఉన్నాయి, ఫర్దర్గా పెడతారు. నేను కొంచెం లేట్గా పెడుతున్నానండి ఒక్కొక్క వీడియో. సో నన్ను ఇలాగే సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఇక్కడ ఫైనలీ గోధుమ పిండి, బియ్యము, ఆయిల్ చూపిస్తుంది. అండ్ మా చెల్లి ఎక్కడున్నా అల్లరి చేస్తూ అయినా నాకు అదే అక్క, నేను అక్కనైనా సరే తనకు తెలిసిన కూడా నాకు తెలీదు, చాలా సపోర్ట్ ఇస్తుంది. నేను ఎప్పుడు లోగా ఫీల్ అయినా నన్ను మోటివేట్ చేస్తూ ఉంటుంది. అక్కకైనా సరే మోటివేట్ చేస్తూ ఉంటుంది. మాకు బిగ్గెస్ట్ సపోర్టింగ్గా ఉంటుంది మా చెల్లి.
Okay, super super.
మా వీడియోస్ నచ్చినట్లయితే do you like, share, subscribe my channel. Thank you for watching. Bye bye.